Hello everyone, welcome back to our channel our kitchen plate. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా అటుకులతోటి పునుగులు ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇడ్లీ పిండితో ప్రిపేర్ చేసే పునుగులు ఎంత క్రంచీగా ఉంటాయో వాటిని మించిన రుచితో ఉంటాయి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా స్నాక్గా ప్రిపేర్ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టపడి తింటారు పిల్లలు కూడా. మంచిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్కైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవటం ఎలాగో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు అటుకులను యాడ్ చేసేసుకోవాలి. అటుకులను యాడ్ చేసేసుకొని వీటిని ఒకసారి మంచిగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. అటుకుల్లో నీళ్ళు అనేది ఎక్కువ వేయకూడదు. అటుకుల్లో నీళ్ళు ఎక్కువ వేస్తే మనకి పునుగుల పిండి అనేది బాగా లూజ్ అయిపోతుంది. ముప్పావు కప్పు వరకు వేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా తడిస్తే సరిపోతుంది, ఇంకెంతకంటే నీళ్ళు ఎక్కువ వేయకూడదు. ఇదిగోండి ఇలా నానిపోతాయి. నానిపోతే నీళ్ళు మొత్తం పీల్ చేసుకొని అటుకులు మొత్తం డ్రై అవుతాయి. ఇలా ఉంటేనే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్లు. ఇప్పుడు ఇలా నానిన అటుకుల్ని తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని నీళ్ళు అనేది సాధ్యమైనంత వరకు చాలా తక్కువ వేసుకోవాలి. నీళ్ళు వేస్తే పునుగులు సరిగ్గా రావు. ఇదిగోండి పొడి పొడిలాడుతున్నాయి కదా ఇక్కడ అటుకులు నాని. ఈ కప్పు అటుకుల్లో ముప్పావు కప్పు వరకు వాటర్ ఉన్నాయి కదా, ఇందాక మనం నానబెట్టినప్పుడు యాడ్ చేసిన వాటర్, ఈ వాటరే సరిపోతాయి మనం మిక్సీ పట్టుకోవటానికి. ఇదిగోండి ఇంకా వాటర్ అనేది ఏమీ వేయకుండా ఇలా క్రీమీగా ప్రిపేర్ చేసుకోవాలి అటుకుల మిక్చర్ని. అవసరం అనిపిస్తే ఒక్క పావు గ్లాస్ వరకు వాటర్ వేయాలి, సరిపోతుంది. ఇదిగోండి ఇలా క్రీమీగా ప్రిపేర్ చేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక కప్పు అటుకులకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. ఇలా గోధుమ పిండిని కూడా యాడ్ చేసేసుకొని దీంట్లోని వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, దీంతో పాటు రుచి మరింత రెట్టింపు అవటానికి ఒక అరకప్పు వరకు ఫైన్గా కట్ చేసిన ఆనియన్స్, దీంతో పాటు ఒక పావు కప్పు వరకు పచ్చిమిర్చి చీలికలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. దీంతో పాటు క్యారెట్ తురుము బాగుంటుంది, క్యారెట్ తురుము కూడా వేస్తే పునుగుల్లోకి ఒక పావు కప్పు వరకు క్యారెట్ తురుము కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా ఇలా మిక్స్ చేసేసుకొని ఓవర్ నైట్ అంతా ఫర్మెంటేషన్కి ఉంచాలి. సోడా కానీ ఏమీ వేయనవసరం లేదు. ఏం వేయకుండా ఇలా కలుపుకున్న పిండిని మొత్తం నైట్ అంతా బయటే ఉంచేసామంటే మనం కరెక్ట్గా పిండి అనేది ఫర్మెంట్ అయ్యి పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. లేదు ఈవినింగ్ స్నాక్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక ఒక పావు టేబుల్ స్పూన్ వరకు దీంట్లోనే వంట సోడా యాడ్ చేసేసి ఒక మూడు గంటల సేపు అయినా ఫర్మెంటేషన్కి ఉంచాలి. ఇదిగోండి నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి అయితే ఇలా మంచిగా ఫర్మెంట్ అయ్యి చాలా అంటే చాలా బాగుంది. ఈ పునుగులకి ఒక చట్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేదో చాలా సింపుల్ అండ్ ఈజీగా చూపిస్తాను.
ముందుగా మన ఇంట్లో ఏదైతే టమాటో చట్నీ మనం ప్రిపేర్ చేసుకుంటామో అది ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని దాంట్లో చిక్కటి పెరుగు మూడు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇది మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుంటే పెరుగులో ఉన్న వాటరీ కన్సిస్టెన్సీ వల్ల పల్చగా వస్తుంది. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేసుకొని అవసరం అనిపిస్తే కనుక ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని కావాల్సిన కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ చేసేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం చట్నీకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి దీంట్లో ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంపుకొని వేసుకోవాలి. దీంతోపాటు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి పోపు బాగా వేగనివ్వాలి. బాగా వేడి మీద ఉన్నప్పుడు ఈ పోపుని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న చట్నీలో యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది పోపు ఘాటుతోటి. ఇదిగోండి, ఈ చట్నీ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది పునుగులకి. ఇలా చట్నీ రెడీ చేసి పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు పునుగులు వేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పునుగులు ఇలా డ్రాప్ చేసేసుకోవాలి. పునుగులు మరీ పెద్దగా ఉంటే బాగోదు, అలా అని చెప్పేసి చిన్న సైజులో ఉంటే ఓవర్ క్రంచీనెస్ వస్తుంది. ఇలా మీడియం సైజ్ వేసేసుకొని పునుగులు వేసేటప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉండాలి. అలాగే పునుగులు కాలేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే లోపల వరకు కూడా బాగా కాలుతాయి పునుగులు. చూడటానికి ఎంత బాగున్నాయో తినేటప్పుడు అంతకంటే టేస్ట్ చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ఇలా ఉల్లిపాయ తరుగుతో తింటే టేస్ట్ చాలా బాగుంది. Thanks for watching.